ఆమె ఓ అంగన్వాడీ కార్యకర్త. వందల మందిలో ఒకరు కాకుండా తనకంటూ ప్రత్యేకతను చాటుకున్నారు. ఆమె తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని జగ్గరాజుపల్లికి చెందిన అంగన్వాడీ కార్యకర్త ముస‌లిపాటి బుజ్జమ్మ. ఆమె సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఉత్తమ అంగన్వాడీ కార్యకర్త అవార్డుతో సత్కరించింది. ఈ నేపథ్యంలో బుజ్జమ్మ సేవలపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో వేలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు. కానీ అందరూ ఒకేలా ఉండరు కదా. అలాంటి కార్యకర్తే ముస‌లిపాటి బుజ్జమ్మ. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని జగ్గరాజుపల్లికి చెందిన బుజ్జమ్మ స్థానిక అంగన్వాడీలో కార్యకర్తగా పనిచేస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలుగా ఆమె చిన్నారులకు, మహిళలకు అంగన్వాడీ కేంద్రంలో సేవలు అందిస్తున్నారు. అయితే మిగిలిన అంగన్వాడీ కార్యకర్తలతో పోల్చితే ఆమె శైలి చాలా భిన్నం. వచ్చామా, వెళ్ళామా, వేతనం తీసుకున్నామా అన్నట్టుగా కాకుండా అంకిత భావంతో పనిచేయడం బుజ్జమ్మ ప్రత్యేకత. ఇదే ఆమెను జాతీయ అవార్డుకు ఎంపికయ్యేలా చేసింది.
నేను బాలింతని, నా బిడ్డకి ఐదో నెల. మా అంగన్వాడీ టీచరు నా బిడ్డకి టీకాలు, మూడో నెల టీకాలు, ఐదో నెల టీకాలు అన్నీ వేయించింది. నా బిడ్డకి నేను కనిన తర్వాత ముర్రుపాలు ఇవ్వాలి గంట లోపల అని చెప్పింది. తర్వాత మాకు అన్ని సూచనలు, సలహాలు, టాబ్లెట్లు అన్నీ వేసుకోమని చెప్తుంది టయానికి. నెల నెల సరుకుల కోసం పిలుస్తుంది. మాకు గుడ్లు, పాలు, కూరశనగపప్పు, నూనె, బియ్యము, అటుకులు అన్నీ ఇస్తారు.
అంగన్వాడీకి వచ్చే చిన్నారులు, బాలింతలను అక్కున చేర్చుకుని నిరంతరం వారిని సంరక్షిస్తూ కన్న తల్లిలా వ్యవహరిస్తున్నారు ముస‌లిపాటి బుజ్జమ్మ. అంగన్వాడీ కేంద్రాలకు వచ్చేందుకు సహజంగానే చిన్నారులు మారం చేస్తుంటారు. కానీ బుజ్జమ్మ పనిచేసే అంగన్వాడీ కేంద్రానికి మాత్రం పిల్లలు మారం చేయకుండా క్యూ కడతారు. దీనికి కారణం బుజ్జమ్మ వారిని కన్నతల్లిగా ఆదరిస్తుండడమే. అంతేకాదు, గర్భిణులు, బాలింతలకు అవసరమైన సలహాలు, సూచనలు ఇస్తూ వారి ఆరోగ్య సంరక్షణలోనూ కీలక పాత్ర పోషిస్తున్నారు.
బుజ్జమ్మ గారు ఏదన్నా గవర్నమెంట్ నుంచి సదుపాయం కలిగిన వస్తువులు, కోడిగుడ్లు కానీ పిండి కానీ ఏదైనా ప్రతి ఒక్కటి మాకు సప్లై చేస్తారు. అలాగే కాకుండా మెడిసిన్స్ కూడా ఏదన్నా ప్రెగ్నెన్సీ వాళ్ళకి టాబ్లెట్స్ ఇస్తారు. అలాగే అవి కాకుండా కూడా అందరికీ ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ బాలింతలకు కానీ అందరికీ సప్లై చేస్తా సప్లై చేస్తూ మాకు కావాల్సినవన్నీ సదుపాయం చేయగలుగుతారు. ఆమె చాలా సంవత్సరాల నుంచి ఇక్కడనే పనిచేసినందువల్ల మాకు సౌకర్యవంతంగా ఉంటుంది.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం జగ్గరాజుపల్లికి చెందిన బుజ్జమ్మ పద్దెనిమిది సంవత్సరాలుగా అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నారు. బుజ్జమ్మ తాను చేసే పనిని ఉద్యోగంగా కాకుండా సేవగా భావిస్తారు.
అంగన్వాడీ కేంద్రానికి సమయానికి రావడంతో పాటు ప్రభుత్వం అందించే ప్రతి వస్తువును చిన్నారులు, బాలింతలు, గర్భిణులకు అందిస్తూ వారి పట్ల ఎంతో ప్రేమను వ్యక్తపరుస్తారు. ఇదే బుజ్జమ్మను అందరికీ చేరువ చేసింది.
మేడము తొందరగా పిల్లల్ని వచ్చి చూసుకొని బాగా మేడం అర్థమయ్యే రీతిలో మేడం బాగా బోధిస్తారు. అలాగే కాకుండా మేడము పిల్లల్ని చెప్పే విధానంలో కానీ పిల్లల్ని చూసుకునే విధానంలో కానీ చాలా ప్రేమగా ఉంటారు. కొంతమంది స్కూల్లో పిల్లలు మేము అంగన్వాడీ స్కూల్కి పోము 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 అని అలర్ట్ చేస్తుంటారు. కానీ ఈ స్కూల్లో మేము పోతాము స్కూల్ కని వాళ్ళంతట వాళ్ళే రెడీ స్కూల్కి వచ్చి మేడం చెప్పే చక్కగా విని బాగా ప్రేమగా మేడం వాళ్ళతో ప్రేమగా ఉంటారు. పిల్లలు మేడం చెప్పిన దాన్ని మా ఇంటి దగ్గరకు వచ్చి తల్లిదండ్రులుగా మాకు చెప్తారు, మేడం మాకు ఇలా చెప్పింది, అలా చెప్పింది, మాకు ఏబిసిలు నేర్పించింది, మాకు ఎక్సర్సైజులు నేర్పించింది, మాకు గేమ్స్ నేర్పించింది అని మేడం పిల్లలు వచ్చి మాకు చెప్తా ఉంటారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలను అంగన్వాడీ కేంద్రం ద్వారా బుజ్జమ్మ పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. పోషణ అభియాన్ కింద గర్భిణులు, బాలింతలకు అవసరమైన పోషక విలువలతో కూడిన సరుకులను అందిస్తారు. సలహాలు, సూచనలు కూడా ఇస్తారు. బుజ్జమ్మ సేవలను గుర్తించిన కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఈ నెల ఎనిమిదిన జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ఉత్తమ అంగన్వాడీ కార్యకర్త అవార్డును అందించి బుజ్జమ్మను ఘనంగా సత్కరించింది.
నా స్టూడెంట్స్ని నా సొంత పిల్లలుగా భావించి వాళ్ళ పాఠాలు తగిన రీతిలో వాళ్ళకి అర్థమయ్యే భాషలో పాఠాలు చెప్తూ వాళ్ళకి నా సేవలను అందిస్తూ, తర్వాత గర్భవతులకి బాలింతలకి పౌష్టికాహారం అందజేస్తూ, పోషణ వాటిక నుంచి తగిన కూరగాయలు ఆకుకూరలు తెచ్చి అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు పౌష్టికాహారం రూపంలో అందజేస్తూ అంగన్వాడీ పిల్లలను నా సొంత పిల్లలుగా భావించాను. నేను స్కూల్కి రాకముందే నా స్టూడెంట్స్ నాకన్నా ముందు వచ్చి స్కూల్కి నేనంటే అంత ప్రేమ. వాళ్ళు స్కూల్కి బాగా మేము పిలవకపోయినా ఉదయంతో తొమ్మిది గంటలకంతా స్కూల్కి వస్తారు.